Andhra Pradesh deputy C M Pawan Kalyan గారిని సీఎం చేయాలి అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలని చెప్పి చాలామంది కోరిక కూడా అది. కొంతమందికి లోకేష్ గారు సీఎం అవ్వాలని ఉంటుంది, కొంతమందికి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సీఎంగా ఉన్నారు. సో డెఫినెట్గా ఎవరి కోరిక వాళ్ళది. సో ఇక్కడ చాలామంది చూడాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయికి డిప్యూటీ సీఎం అనేది చాలా చిన్న పదవి. చెప్పాలంటే ఆయన ఇంకా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాల్సినటువంటి వ్యక్తి, ఉండాల్సినటువంటి లక్షణాలు ఆయనకు ఉన్నాయి. సీఎంగా కావచ్చు, పీఎంగా కావచ్చు, ఆయనకు ఉండాల్సినటువంటి లక్షణాలు చాలా అద్భుతమైనటువంటి కలిగినటువంటి వ్యక్తిగా మనం పవన్ కళ్యాణ్ గారిని చూడవచ్చు. ఇక్కడ మనం సీఎం సీట్ల దగ్గరికి లేదంటే ఇంకొక సీటు దగ్గరికో చైర్ల దగ్గరికి ఆయన వెళ్ళి అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఆ చైర్లే పవన్ కళ్యాణ్ గారిని డిమాండ్ చేస్తున్నాయి, చైర్లు వెయిట్ చేస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారి కోసం. సీఎం సీట్ అయినా కావచ్చు, లేదంటే పీఎం సీట్ అయినా కావచ్చు, ఇంకొకటి కావచ్చు. ఈరోజు మొన్న మనం చూసాంగా, అటు అమిత్ షా గారు ఒక ఒక దగ్గరికి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కాకుండా అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అమిత్ షా గారికి ఇద్దరికి రెండు సీట్లు చైర్సే వేస్తే, లేదు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వేయలేదంటే ఆయన జస్ట్ మంత్రిగానే చూశారు అక్కడ. సో మంత్రులకి ఎవరికి అక్కడ సీఎం దగ్గర లేదంటే కేంద్ర హోమ్ మినిస్టర్ గారి దగ్గర వేయాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ మోదీ గారు చూశారు, ఆయనకి వెయ్యవలసినటువంటి అవసరం ఆయనకు ఉంది అనిపించింది. అందుకనే అక్కడ వెయ్యండి, అక్కడ పవన్ కళ్యాణ్ నా పక్కన కూర్చో అని చెప్పి ఆయన పిలిచి కూర్చోబెట్టుకున్నారు. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఏంటో. ఆయన ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే అవ్వాలనో, ఎంపీ అవ్వాలనో, ముఖ్యమంత్రి అవ్వాలనో, మంత్రులు అవ్వాలనో ఆయనకి లేదు. కానీ ఆ సీట్లకి ఆ చైర్స్కే ఆయన రావాలని ఏరి కోరి తీసుకువస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రేపు పొద్దున్న డెఫినెట్గా సీఎం సీట్ అనేది ఆయనని వెతుక్కుంటూ రావటం హండ్రెడ్ పర్సెంట్ పక్కా జరుగుతుంది. అది ఆయన వ్యక్తిత్వం, ఆయన నిజాయితీతో చేసేటువంటి పనులే దీనికి సాక్ష్యంగా మనం చూడొచ్చు. డిమాండ్ చేయాల్సిన పరిస్థితి కాదు, అది ఆటోమేటిక్గా వస్తుంది. అది మనం అడిగి తెచ్చుకునేది కాదు, ఇవి ఇచ్చి గౌరవించేటువంటి టైము దగ్గరలోనే ఉంది. సో డెఫినెట్గా ఎవరు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. లోకేష్ గారిని సీఎం చేయాలన్నా ఇంకొకటి సీఎం చేయాలన్నా ఇది ప్రజల నిర్ణయంగా, వాళ్ళు చేసే పనుల ఆధారంగా, వాళ్ళు నిలబడ్డ నిజాయితీ తీరుని చూసి ఆ చైర్స్ అనేవి దగ్గరికి వస్తాయి. సో త్వరలోనే ఉంది, డెఫినెట్గా అవి కూడా మనం చూడబోతున్నాం అని మాత్రం అనుకోవచ్చు. సీఎం చైర్లు కాదు, ఏ చైర్స్ అయినా సరే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రావాల్సిందే.